Mukunda Jewellery 5వ బ్రాంచ్ హన్మకొండలో ఘనంగా ప్రారంభమైంది. ముకుంద జ్యువెలరీ యజమాని రాధికతో కలిసి వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఈ జ్యువెలరీ షాప్ ని ఓపెన్ చేశారు. ఈ సందర్భంగా పెళ్లిళ్లు, శుభకార్యాలయాలకు ధరించే అన్ని రకాల బంగారు ఆభరణాలు సరసమైన ధరల్లో ముకుంద జ్యువెలరీలో లభిస్తాయని యజమాని రాధిక తెలిపారు. రోజు రోజుకు బంగారం ధరలు పెరుగుతున్నా కస్టమర్ల కోసం లైట్ వెయిట్ ఆభరణాలు అందుబాటులో ఉంచామన్నారు. ముకుంద జ్యువెలరీలో ఏడాది పాటు తరుగు మీద 20% డిస్కౌంట్ ఇస్తున్నట్టు రాధిక వెల్లడించారు.
మన ముకుంద జ్యువెలర్స్ ఫిఫ్త్ షోరూమ్ ఓపెనింగ్కి వచ్చినందుకు అందరికీ thank you. So మన ముకుంద జ్యువెలర్స్ 4 బ్రాంచెస్ సక్సెస్ఫుల్గా రన్ అవుతున్నాయి. ఒకటి వచ్చేసి కూకట్పల్లి, సెకండ్ వచ్చేసి ఖమ్మం, థర్డ్ వచ్చేసి కొత్తపేట, ఫోర్త్ వచ్చేసి సోమాజిగూడ అండి. సో హన్మకొండలో పెద్ద షోరూమ్ పెట్టాలి, అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ పెట్టాలి అనే కాన్సెప్ట్తో వచ్చాము. అది ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్. అంత బంగారం మన దగ్గర ఫ్యాక్టరీ ధరలకే వస్తుంది. అది 916 BIS hallmark HUID బంగారంతోని. సో బంగారం నాణ్యతలో ఎలాంటి ప్రాబ్లం ఉండదు. At the same time factory ధరలకే ప్రతి ఒక్కరికి అందజేయాలనే కాన్సెప్ట్తో వచ్చాము. సో అందరు సహకరిస్తారని అనుకుంటున్నాము. అండ్ ఆల్సో అతి లైట్ వెయిట్ జ్యువెలరీ కలెక్షన్ ప్రతి మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం ఎంత లైట్ వెయిట్ లో అయినా ఎంత బంగారం ధరలో మీరు తీసుకునేటట్టుగా ఉంటాయి.